Good morning, this is Raju Edupulapati. My contact mobile is double nine four nine five double seven three five seven. Today date is May thirty eighth twenty twenty ఫిఫ్త్న మనం ఉన్న లొకేషన్ వచ్చేసి ఎన్టీఆర్ డిస్టిక్, గంపలగూడెం మండల్, తోటమూల. తోటమూల సర్కిల్ నుంచి ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో సెవెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అమ్మకానికి సిద్ధంగా ఉందండి. టూ పోర్షన్స్లో ఫోర్ ఫోర్ రూమ్స్ అవైలబుల్గా ఉన్నవి. హౌస్ ఓనర్స్ అవైలబుల్గా లేని పరిస్థితుల్లో అవుటర్ నుంచే వీడియో రికార్డింగ్ చేస్తున్నాను. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. అదేవిధంగా మీ స్థలాలు, పొలాలు, అపార్ట్మెంట్స్, విల్లాస్ కొనదలిసిన, అమ్మదలిసిన నా నెంబర్కి ఒకసారి అప్రోచ్ అవ్వచ్చు. మీ ప్రాపర్టీస్ని మా ఛానల్లో అప్లోడ్ చేయగలను, అదేవిధంగా ప్రమోట్ చేయగలను. వ్యూ చూడండి. ఉమ్మడి కృష్ణా జిల్లా, ప్రస్తుతానికి NTR జిల్లా, గంపలగూడెం, తోటమూల. For more information, please contact me double nine four nine five double seven three five seven. Thank you, thank you all of you.